ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఇండస్ట్రీ మనుగడ భారీ బడ్జెట్ సినిమాలతోనేనా? వంద కోట్ల బడ్జెట్, వందల కోట్ల వసూళ్లే పరిశ్రమను ముందుకు నడిపిస్తాయా? వెండితెర కలకలలాడాలంటే పెద్ద సినిమాలే సరిపోతాయా? ఈ విషయంలో పర్ఫెక్ట్ క్లారిటీతో ఉన్నారు మేకర్స్. ఏంటా క్లారిటీ అనుకుంటున్నారా? Have look on the story.
భారీ బడ్జెట్ సినిమాల హడావడి ఎంత ఉన్నా ఇండస్ట్రీని బతికించేది మాత్రం చిన్న సినిమాలే. థియేటర్లు కళకళ్లాడాలన్నా, నిర్మాతల జేబులు గలగల్లాడాలన్నా చిన్న సినిమాలతోనే సాధ్యమవుతుంది. అందుకే భారీ బడ్జెట్ సినిమాలు లైన్లో ఉన్నా ప్యారలల్గా చిన్న సినిమాల మీద కూడా కాన్సంట్రేట్ చేస్తున్నాయి నిర్మాణ సంస్థలు. రీసెంట్ టైమ్స్లో భారీ చిత్రాలు సాధించిన విజయాల కంటే చిన్న సినిమాలు చేసిన మ్యాజిక్లే ఎక్కువగా వర్కౌట్ అయ్యాయి. తక్కువ ఖర్చుతో తెరకెక్కి ఎలాంటి అంచనాలు లేకుండా ఆడియన్స్ ముందుకొస్తున్న సినిమాలు నిర్మాతల జేబులు నింపటంతో పాటు థియేటర్ల దగ్గర సందడి వాతావరణం క్రియేట్ చేస్తున్నాయి. భారీ చిత్రాలతో బిజీగా ఉన్న టాప్ ప్రొడక్షన్ హౌజ్లన్నీ ఇప్పుడు ఆ సినిమాలతో పాటు ప్యారలల్గా చిన్న సినిమాలు కూడా తెరకెక్కిస్తున్నాయి. కొత్త టాలెంట్ని ఎంకరేజ్ చేయటంతో పాటు ఈ జనరేషన్కి కనెక్ట్ అయ్యే డిఫరెంట్ స్టోరీస్తో ఘన విజయాలు సాధిస్తున్నాయి. చిన్న సినిమాలు నిర్మాతలకి భారీ లాభాలు తెచ్చిపెడుతోంటే బిగ్ హిట్ అన్న రేంజ్లో సౌండ్ చేసిన పెద్ద సినిమాలు మాత్రం చాలా చోట్ల నష్టాలని మిగులుస్తున్నాయి. సినిమా మీద ఉన్న హైప్ని క్యాష్ చేసుకుంటూ ఎక్కువ ధరలకి సినిమాల్ని అమ్మటంతో బ్రేక్ ఈవెన్ అవ్వటం కూడా కష్టంగా మారుతోంది. దీంతో చిన్న సినిమాల మీదే ఎక్కువ నమ్మకం పెట్టుకుంటున్నారు మేకర్స్.